Welcome to human rights. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చంద్రబాబు కేబినెట్ మంత్రులకు శాఖల కేటాయింపు, అనితకు హోంశాఖ, పవన్కు కీలక బాధ్యతలు. ap హోంమంత్రిగా వంగలపూడి అనిత, ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి మంత్రి పదవి దక్కించుకున్న ఏకైక ఎమ్మెల్యే. మేమెందుకు సిగ్గుపడాలి? ఓటమిపై నగరి మాజీ ఎమ్మెల్యే రోజా స్పందన. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుతీరింది. చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 24 మంది మంత్రులు ప్రమాణం చేశారు. రాష్ట్ర మంత్రులకు ap ముఖ్యమంత్రి చంద్రబాబు శాఖలు కేటాయించారు. ఈ మేరకు జాబితాను విడుదల చేశారు. హోంమంత్రి పదవిపై చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎవరూ ఊహించని రీతిలో మహిళ, అందులోనూ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వంగలపూడి అనితకు కేటాయించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసిన కొత్త మంత్రులకు శాఖలు కేటాయించారు. 24 మందికి శాఖలు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సీనియర్లకు కీలక శాఖల బాధ్యతలను అప్పగించారు. యువతకు కూడా ముఖ్యమైన శాఖల్ని కేటాయించారు చంద్రబాబు. వంగలపూడి అనిత tdp మహిళా నేత, ఫైర్ బ్రాండ్, టీచర్ స్థాయి నుంచి హోంమంత్రి స్థాయికి ఎదిగిన పవర్ఫుల్ ఉమెన్. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ విధానాలకు వ్యతిరేకంగా రోడ్డెక్కిన తెలుగు మహిళ, సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసిన, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వ్యక్తిగత విమర్శలు చేసిన వెనక్కి తగ్గని ఐరన్ లేడీ. పాయకరావుపేట నుంచి భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు మంత్రివర్గంలో ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి మంత్రి పదవి దక్కించుకున్న ఏకైక మహిళ. ప్రస్తుతం చంద్రబాబు మంత్రివర్గంలో హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు వంగలపూడి అనిత. ఈ క్రమంలో గత 5 ఏళ్లలో తనకెదురైన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. డీజీపీ ఆఫీసులోకి అనుమతించని నాటి నుంచి అదే డీజీపీ ఆఫీసులోకి ప్రోటోకాల్తో తీసుకెళ్లే స్థాయికి ఎదిగారు అనిత. దీనిపై భావోద్వేగానికి గురయ్యారు. హోంమంత్రి పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అప్పటి సంగతులు గుర్తు చేసుకున్నారు. శనివారం ఉదయం 8 గంటల నుంచి ఉండవల్లిలోని తన నివాసంలో యువనేత లోకేష్ స్థానిక ప్రజలను కలుసుకుని వారి సమస్యలు తెలుసుకున్నారు. నియోజకవర్గ ప్రజలు తమ దృష్టికి తెచ్చే సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి వీలుగా ప్రత్యేక యంత్రాంగాన్ని సైతం ఏర్పాటు చేశారు. 2019 ఎన్నికల సమయంలో లోకేష్ ప్రజలకు అందుబాటులో ఉండరని వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేశారు. వాస్తవానికి గతంలో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి పత్తా లేకుండా పోగా యువనేత లోకేష్ నిత్యం ప్రజల్లో ఉంటూ నియోజకవర్గ ప్రజలకు చేదోడు వాదోడుగా నిలిచారు. సొంత నిధులతో 29 సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి మంగళగిరి ప్రజల మనసు గెలిచారు. నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో విజయదుందుభి మోగించిన లోకేష్ ప్రజలకు మరింత చేరువగా వెళ్లేందుకు ప్రజా దర్బార్ నిర్వహించాలని నిర్ణయించారు. ap హోంమంత్రిగా వంగలపూడి అనిత బాధ్యతలు స్వీకరించారు. police శాఖను కింది స్థాయి నుంచి ప్రక్షాళన చేస్తామని హెచ్చరించారు. గతంలో పోలీసులు తనపై అట్రాసిటీ కేసులు పెట్టారని ఆరోపించారు. లేని దిశ చట్టాన్ని గత ప్రభుత్వంలో చూపించారని మండిపడ్డారు. పోలీసులు చట్ట ప్రకారం పనిచేయాలని సూచించారు. చాలామంది ఉన్నతాధికారులు జగన్కు వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారన్నారు. అన్యాయాలపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు అనిత. రైతు భరోసా పథకం అమలుపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ ఇచ్చారు. ఈ పథకం అమలుకు త్వరలోనే విధి విధానాలు రూపొందించనున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా కేవలం పంట సాగు చేసే వారికి మాత్రమే పెట్టుబడి సాయం అందజేస్తామని చెప్పారు. రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు 15,000 సాయం అందజేస్తామని అసెంబ్లీ ఎన్నికల ముందు Congress హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. గత brs ప్రభుత్వం రైతు బంధు పథకం పేరుతో ఎకరాకు 10,000 సాయం అందించగా తాము అధికారంలోకి వస్తే రెండు విడతల్లో 15,000 సాయం అందిస్తామన్నారు. Congress అధికారంలోకి రాగా రైతు భరోసా పథకం కోసం అన్నదాతలు ఎదురుచూస్తున్నారు.
ఇప్పటికే పంట సాగు చేపట్టిన రైతులు ఎప్పుడెప్పుడు అకౌంట్లలో డబ్బులు పడి జమ చేస్తారా అంటూ ఆశగా ఎదురుచూస్తున్నారు. రైతు భరోసా పథకం అమలుపై ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్న ఆయన పంటల బీమా పథకం సైతం అర్హులకే వర్తించేలా రూపకల్పన చేస్తామన్నారు. బీమా ప్రీమియం సొమ్ము ప్రభుత్వమే చెల్లిస్తుందని, నష్టపోయిన రైతులకు బీమా పరిహారం అందేలా నిబంధనలు సరళతరం చేస్తామన్నారు. 2 లక్షల చొప్పున పంట రుణాలను ఏకకాలంలో మాఫీ చేయాలని రైతులు కోరుతున్నారని తుమ్మల వెల్లడించారు. విడతల వారీగా మాఫీ చేయడం వల్ల ఆ సొమ్ము వడ్డీకే సరిపోతుందన్న భావన రైతుల్లో ఉందన్నారు. ఈ అంశంపై త్వరలోనే విధి విధానాలు రూపొందిస్తామని తుమ్మల వెల్లడించారు. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై వైసీపీ నేతలు, మాజీ మంత్రులు ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత సైలెంట్ అయిపోయిన నేతలు ఓటమికి గల కారణాలను విశ్లేషించుకునే పనిలో పడ్డారు. కేవలం 11 సీట్లకే పరిమితం కావడం మీద నియోజకవర్గాల్లో విశ్లేషణలు చేస్తున్నారు. తాజా మాజీ మంత్రి ఆర్కే రోజా వైసీపీ ఓటమిపై స్పందించారు. ఎన్నికల ఫలితాల తర్వాత సైలెంట్ అయిన రోజా నగరంలో తన ఓటమి, రాష్ట్రంలో వైసీపీ పరాజయంపైన ట్వీట్ చేశారు. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలి కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకు తిరుగుతాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దామంటూ కార్యకర్తల్లో ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు. మరోవైపు ఎన్నికలకు ముందు నుంచి నగరంలో రోజా ఓడిపోతారంటూ ప్రచారం జరిగింది. వైసీపీ ఓడిపోయే మొదటి సీటు నగరేనంటూ చాలామంది వ్యాఖ్యలు చేశారు. అలాగే పలు సర్వేలు కూడా నగర్లో రోజా ఓటమి ఖాయమంటూ అంచనా వేశాయి. అయితే రోజా మీద నమ్మకం ఉంచిన వైఎస్ జగన్ మరోసారి ఆమెకే టికెట్ కేటాయించారు. అయితే నియోజకవర్గంలో తన కుటుంబం మీద ఉన్న వ్యతిరేకతకు తోడు వైసీపీలోని మరో వర్గం తిరుగుబావుట ఎగరడంతో నగరిలో ఆర్కే రోజా ఘోర పరాజయం పాలయ్యారు. tdp అభ్యర్థి గాలి భానుప్రకాష్ చేతిలో 45,000 ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు కసరత్తులు ప్రారంభించింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించనున్నారు. ఈ మేరకు వారితో చంద్రబాబు నాయుడు భేటీ కానున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓలు వెల్లడించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓలు శుక్రవారం చంద్రబాబుతో భేటీ అయ్యారు. తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు పెడతానని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ దిశగా తొలి అడుగు వేశారు. టీటీడీ ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి శ్యామలరావు నియమిస్తూ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. శ్యామలరావు ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన 1997 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. శ్యామలరావు ముక్కుసూటిగా వ్యవహరించడంతో పాటు విధుల పట్ల నిబద్ధత, చిత్తశుద్ధితో ఉంటారని గుర్తింపు పొందారు. గతంలో జీఎస్టీ అమల్లోకి వచ్చిన సమయంలో శ్యామలరావు రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా పనిచేశారు. ఆయన సాంకేతిక సమస్యలు రాకుండా చూసుకోవడంతో పాటు రాష్ట్రానికి ఆదాయం పెరిగేలా పనిచేశారు. అప్పుడు ఆక్షన్కు గుర్తింపు దక్కింది. అలాంటి చిత్తశుద్ధి ఉన్న అధికారి తిరుమలలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆయన్ను ఈవోగా నియమించిందని చెప్తున్నారు. అయితే ప్రస్తుత టీటీడీ ఈవోగా ఉన్న ధర్మారెడ్డి సెలవులో ఉన్నారు. ఆయన్ను కేవలం అడిషనల్ ఈవో స్థాయికి పరిమితం చేసినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ లోటస్ పాండ్లోని జగన్ నివాసంలో అక్రమ నిర్మాణాలను తొలగించారు జీహెచ్ఎంసీ సిబ్బంది. రోడ్డును ఆక్రమించి సెక్యూరిటీ పోస్టుల నిర్మాణం చేపట్టారు. లోటస్ పాండ్ ఆక్రమణలపై స్థానికుల ఫిర్యాదు మేరకు అధికారులు కూల్చివేతలు చేపట్టారు.
హీరో సాయి ధరమ్ తేజ్ తిరుమలకు చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని మొక్కుకున్నారు. కోరిక తీరడంతో ఆయన మొక్కులు చెల్లించేందుకు వచ్చినట్లు తెలుస్తోంది. అలిపిరి మెట్ల మార్గంలో కొండపైకి చేరుకోగా వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారిని దర్శించుకోనున్నారు. తన మామయ్య గెలుపుతో ఆయన ఎంతో సంతోషం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే.
ఇంకొచ్చేసాను అన్న. నాన్న 1 సెకండ్ అన్న, మీ దగ్గర ఒక పిక్.
మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ నేడు ఉండవల్లి నివాసంలో మంగళగిరి నియోజకవర్గ ప్రజలను కలిసి వారి సమస్యలు తెలుసుకుంటున్నారు. సమస్యలు పరిష్కరించాలని సత్వరమే అధికారులకు సూచించారు.
मैं बोलूंगा कि क्या करना, मैं बोलूंगा ఒకసారి వివరాలు తీసుకొని cm మాట్లాడిన आओ एक बार आपका पूरी डिटेल्स लेके जाएंगे। हाँ, इस तरफ आइए, तो తీసుకెళ్తా జాగ్రత్త దాని.
గత 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉన్న సేవా కార్యక్రమాలతో మంగళగిరి ప్రజల మనసు గెలిచిన యువనేత నారా లోకేష్ ఇటీవల ఎన్నికల్లో రికార్డు స్థాయి మెజార్టీతో ఘన విజయం సాధించాక ఎమ్మెల్యేగా సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఎన్నికల ప్రచారంలో మంగళగిరి ప్రజల కోసం తమ ఇంటి ద్వారాలు తెరిచే ఉంటాయని చెప్పిన లోకేష్ నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ను నిర్వహించారు. తన నివాసంలో యువనేత లోకేష్ స్థానిక ప్రజలను కలుసుకుని వారి సమస్యలు తెలుసుకున్నారు. నియోజకవర్గ ప్రజలు తమ దృష్టికి తెచ్చే సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి వీలుగా ప్రత్యేక యంత్రాంగాన్ని సైతం ఏర్పాటు చేశారు.
మాచర్ల బోర్డర్ చెక్పోస్ట్ తనిఖీల్లో 32 కేజీల గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. మాచర్లలో భారీగా గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు శుక్రవారం సీఐ సురేష్ తెలిపారు. అనకాపల్లి అభివృద్ధి కట్టుబడున్నామని, యువత ఉపాధి కోసం పరిశ్రమలు తీసుకొస్తానని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ తెలిపారు. party కోసం కష్టపడిన వారికి సముచిత స్థానం ఉంటుందని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
అనకాపల్లికి మంచిగా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో, ప్రజలు ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అంతకు రెట్టింపు ఉత్సాహంతోనే ఇక్కడే పనిచేసి ఇక్కడే నివాసం కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. మొన్న చూశాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి అయినారు. ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించినప్పుడు 42 పార్లమెంట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు విభజించిన తర్వాత 25 వచ్చినాయి. 42 ఉండి ఉంటే మనము శక్తి ఎక్కువ ఉండేదని. అయినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలన వల్ల ప్రజలు ఏం చేశారంటే ఈ కూటమి ఎప్పటికీ విడిపోకుండా ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు సభ్యులతోనే కేంద్ర ప్రభుత్వం ముడిపడి ఉండే విధంగా ఈరోజు తీర్పిచ్చారంటే నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్. ఈ బంధం ఇలాగే కొనసాగుతుంది. ఇంకా 5 సంవత్సరాలు కూడా ఇంకా మెరుగైన విధానాలతో ఇంకా బలంగా 25కు 25 వచ్చే విధంగా ఈ కూటమి పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉండే 21 మంది ఎంపీలతో ప్రభుత్వం ఉంది అని అందరికీ తెలుసు. ఇదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తా ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఈ 5 సంవత్సరాల్లో ఎంత నష్టపోయిందో మనం చూశాం. అరాచక పాలన, అభివృద్ధి లేకుండా ఏదో కొంచెం పడేసి వేరే రూపంలో ప్రజల సొమ్ము దోచుకున్నారు. వారందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు జరిగిన దందాలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని నేను కూడా కోరడం జరుగుతుంది. రాతపూర్వకంగానే కోరడం జరుగుతుంది. ఆ కాపీస్ కూడా మీడియాకు విడుదల చేస్తాను. నాకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు. ఆ ఇన్ఫర్మేషన్ అన్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తాను.
ఇటీవల జరిగిన ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి janasena అధినేత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలుపొందిన విషయం తెలిసిందే. janasena అధినేత పవన్ పిఠాపురం గెలుపుపై మొక్కులు తీర్చుకున్నారు వీర మహిళలు. janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందినందుకు సంబరాలు జరుపుకుంటున్నారు janasena వీర మహిళలు.
ఎమ్మెల్యే గారి తాలూకా ఇక్కడ. జై janasena, జై janasena, జై గద్దె రామ్మోహన్ రావు గారు, జై గద్దె రామ్మోహన్ రావు గారు.
జనకుల గోత్రవస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య సకుటుంబానాం సర్వకార్యమస్తు మనోవాంఛితస్తు మహాసంకల్పితస్తు janasena party అభివృద్ధి వస్తు సర్వకార్యమస్తు.
పవన్ కళ్యాణ్
జనకుల గోత్రవస్య కొనేళ్ళ పవన్ కుమార్ నామధేయస్య సకుటుంబానాం సర్వకార్యమస్తు మనోవాంఛితస్తు ఉత్తరాభాద్ర నక్షత్రజాతస్య గంగుల గోత్రవస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య సకుటుంబానాం సర్వకార్యమస్తు వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు.
ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం గం గణేశాయ
వేరుశనగకాయల గోత్రం శనక్కాయల గోత్రవస్య చంద్రబాబు నామధేయస్య
లోకం నాగమాధవి, లోకం నాగమాధవి,
లోక నాగమణి నామధేయస్య
లోకం నాగమాధవి,
లోక మాధవి నామధేయస్య సకుటుంబానాం సర్వకార్యమస్తు మనోవాంఛితస్తు మహాసంకల్ప సిద్ధిరస్తు.
జై janasena, జై janasena, జై janasena, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, జై దుర్గమ్మ తల్లి, జై దుర్గమ్మ తల్లి, జై మహాతల్లి, జై మహాకాళి,
పవన్ కళ్యాణ్
జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి.
పవన్ కళ్యాణ్
లోకం నాగమాధవి గారికి, లోకం నాగమాధవి గారికి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై janasena, జై janasena.
మంచు విష్ణు కన్నప్ప టీజర్ ఇప్పుడు సోషల్ Media లో దుమ్ము లేపేస్తోంది. డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నారు. టీజర్ మొత్తం ఎలా ఉన్నది కూడా పట్టించుకోవడం లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ సంబరపడుతున్నారు. ప్రభాస్ ఐ షాట్ను ఒక సెకండ్ పార్ట్ కూడా చూపించలేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఆ షాట్ను తెగ వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు ట్విట్టర్ మొత్తం ప్రభాస్ I shot trend అవుతోంది. కన్నప్ప టీజర్ ఇప్పుడు నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతోంది. ఈ టీజర్ మొత్తంలో కాజల్ అగర్వాల్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్ ఇలా అందరినీ చూపించారు. ఇక ఈ టీజర్ చూస్తుంటే విజువల్ ట్రీట్ మొత్తం పక్కా అనిపిస్తోంది. కొన్ని షార్ట్స్ హైలైట్ అనిపించేలా ఉన్నాయి. కానీ కన్నప్పలో ఇలాంటి యాక్షన్ సీక్వెన్స్లో ఏంటిని అంతా అనుకుంటున్నారు. ఇక వాతావరణ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడుతున్నాయి. ఓవైపు రుతుపవనాలు, రాయలసీమ నుంచి మధ్య బంగాళాఖాతం వరకు ద్రోణి కొనసాగుతోంది. ఈ ప్రభావంతో రాబోయే 3 రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడతాయంటోంది వాతావరణ శాఖ. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కడప, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇటు Telangana లోనూ అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ఇవి bulletin విశేషాలు. నమస్కారం.